నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని అబ్దలీ రోడ్డులోకి వెళ్ళాలంటే చాలా మంది భయపడుతూ ఉన్నారు. అబ్దలీ రోడ్డులో గుంతలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి, అలాగే అబ్దలీ రోడ్డులో ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో చాలా మంది ప్రజలు రోడ్డు నిర్వహణ పైన ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే గత వారం రోజుల కిందట అబ్దలీ రోడ్డులో కారు బోల్తా పడడంతో తండ్రి కొడుకులు చనిపోవడం జరిగింది. తాజాగా కువైట్లోని అబ్దలీ రోడ్డులో రెండు వాహనాలు ఢీకొన్న ప్రమాదంలో ఒక వాహనం బోల్తా కొట్టింది. దీంతో ఆ యొక్క వాహనంలో మంటలు చెలరేగడంతో ఈ యొక్క ప్రమాదంలో ఇద్దరు మరణించారని చెప్పి, ఒకరికి గాయాలయ్యాయని చెప్పి, గాయాలైన వ్యక్తిని ఆసుపత్రికి తరలించామని చెప్పి, రెండు వాహనాలు ఢీకొన్న తర్వాత ఒక వాహనం ఫల్టీలైతే కొట్టడం జరిగింది. ఫల్టీలు కొట్టిన తర్వాత వెంటనే ఆ యొక్క వాహనంలో మంటలు చెలరేగడంతో ఇద్దరు మరణించారని చెప్పి, ఒకరు గాయాలతో బయటపడినట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అబ్దలీ రోడ్డులో ఎవరైనా మన భారతీయ డ్రైవర్ అన్నలు వెళుతూ ఉంటే చాలా జాగ్రత్తగా ఉండండన్న. ఇటీవల కాలంలో అబ్దలీ రోడ్డులో రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు ఈ యొక్క రోడ్డు ప్రమాదాలలో ప్రాణాలు కోల్పోయే వారి సంఖ్య కూడా పెరుగుతూ ఉంది. ఒకవేళ అబ్దలీ రోడ్డులో మీరు ప్రయాణిస్తూ ఉంటే ఆ యొక్క రోడ్ల నిర్వహణ ఎలా ఉందని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అలాగే చాలా జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.